తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరు వాడావాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రభుత్వం వన మహోత్సవ కార్యక్రమం మరి రాష్ట్రం అంతటా కూడా ప్రారంభించడం జరిగింది. మరి రాష్ట్రంలో ప్రతి చోట కూడా ప్రతి గ్రామ సచివాలయంలో, అలాగే గ్రామ సచివాలయంలో ఇంటింటా కూడా ఈ వన మహోత్సవం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. కాబట్టి గ్రామ సచివాలయంలో మనం ఈ మొక్కలు నాటడం ఒకటే కాకుండా దానికి గార్డియన్గా సచివాలయ సిబ్బంది, ఒక్కొక్క మొక్కకి ఒక సచివాలయ సిబ్బంది గార్డియన్గా ఉండాలి. మొక్కలు మనం వేస్తున్నాం కానీ దాన్ని సంరక్షించుకోవడం చేయట్లేదు. కాబట్టి మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ సచివాలయ పరిధిలో వేసిన మొక్కలకి ఒక్కొక్క సచివాలయ సిబ్బంది ఒక్కొక్క మొక్కకి గార్డియన్గా ఉండాలి. అలాగే ఇప్పుడు మనం ఇంటింటా ఈ మొక్కలు అనేవి పంపిణీ చేయాలి. అలాగే పంపిణీ చేసినప్పుడు ఆ ఇళ్లల్లో ఉండేవాళ్ళు కూడా మొక్క వేసి దాన్ని ప్రతిరోజు కూడా సంరక్షించుకునేలాగా ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా ఉండాలి. మరి దీనికి అందరి మీకు కారణం తెలుసు. మనకి వేసవికాలం వచ్చిందంటే ఎంత శాతం 50 డిగ్రీలు సెల్సియస్ మరి వేడి ఉండడం చూస్తున్నాం మనం వేసవికాలంలో. మరి దీనికి కారణం ఈ అడవుల్ని నరికివేయడం, ఈ మొక్కల్ని ఎక్కడికక్కడ ఈ రోడ్లకు అడ్డంగా ఉన్నాయని తీసివేయడం, ఈ విధంగా చేయడం వల్లే మనకి ఈ ఉష్ణోగ్రత అనేది పెరిగి వేసవికాలంలో మనకి 50 కంటే ఎక్కువ సెల్సియస్ పెరగడం జరుగుతుంది. కాబట్టి మనల్ని మనం సంరక్షించుకోవడానికి అందరం కూడా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతగా ఈ మొక్కలు ఇంటింటా వేసి మరి బాధ్యతగా వాటిని సంరక్షించుకుంటారని కోరుకుంటున్నాం.